నమస్కారం. Welcome to SujathaGovindham YouTube channel. Saturday quiz time అనే వీడియోలో నేను అడిగిన ప్రశ్నకు జవాబు వీడియో ఎండింగ్లో చెప్తానండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా వినండి.
నేను చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో మా అమ్మ చీర కొంగు ఎలా ఉండేదంటే, అమ్మ చీర కొంగు గురించి ఇప్పటి పిల్లలకు చాలామందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే నేటి మమ్మీలు చీర కట్టేది చాలా తక్కువ. చీర కొంగు చీర సొగసును పెంచే మకుట మాణిక్యం. అంతేకాకుండా పొయ్యి మీది వేడి గిన్నెలను దింపడానికి పనికి వచ్చే ముఖ్య సాధనం. ఏడ్చే పిల్లలు కళ్ళు ముక్కు తుడిచే చక్కని చేతిగుడ్డ. చంటి పిల్లలు పడుకోవడానికి అమ్మఒడి పరుపు కాగా వెచ్చటి దుప్పట చీర కొంగే. కొత్తవారి ఇంటికొచ్చినప్పుడు సిగ్గుపడే పిల్లలు ముఖం దాచుకునేది అమ్మ కొంగు వెనకే. పిల్లలు ఈ మహా చెడ్డ ప్రపంచంలో క్రొత్తగా అడుగులేస్తున్నప్పుడు అమ్మ కొంగే పెద్ద దిక్సూచి, మార్గదర్శి. వాతావరణం చలిగా ఉంటే అమ్మ కొంగుతోనే పిల్లల్ని వెచ్చగా చుట్టేది. వంట చేసే తల్లి చెమట బిందువులు తుడుచుకునేది ఆ కొంగుతోనే. వంటకు పొయ్యిలోకి తెచ్చే కట్టె ముక్కలు తెచ్చేది కొంగులోనే. అలాగే పెరటి తోటలో కోసిన కూరగాయలు, పువ్వులు, ఆకుకూరలు వంటింటికి తీసుకొచ్చేది కొంగులోనే. అంతేకాదు, ఇల్లు సర్దడంలో భాగంగా పిల్లల ఆట వస్తువులు చీర కొంగుతోనే కదా మూట కట్టేది. ఇక పిల్లలు జీడో పుల్లైసో కొనుక్కోవాలంటే అక్కడికొచ్చేది కొంగుముడిలోని చిల్లర డబ్బులే. ఇలాంటి ఎన్నో ఉపయోగాలతో పాటు నిండా ప్రేమపరుచుకొని ఉండే అద్భుతమైన అమ్మ చీర కొంగులాంటి వస్తువు ఈ భూమండలంలోనే కాదు, ముల్లోకాల్లైనా మరొకటి ఉంటుందా? ఉండనే ఉండదు.
సాటర్డే క్విజ్ టైం అనే వీడియోలో నేను అడిగిన ప్రశ్నకు జవాబు ఆప్షన్ బి పుస్తకం.